ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను మీకు silk godown and daily wear godown ఏ విధంగా గోడౌన్ లో స్టాక్ ఉంటుంది. ఈ టైప్ లో మీకు టోటల్ పార్టీ వేర్ ఐటమ్ మీరు చూసుకున్నట్టయితే చూడండి, టోటల్ హ్యాండ్ వర్క్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మీకు పట్టు, పటోలా, కాంజీవరం, బనారస్, చందేరి సిల్క్ ఇలాంటి టోటల్ మీరు డైరెక్ట్ నాతోనే కాంటాక్ట్ చేయొచ్చు. ఇటు పక్క మీరు చూసుకున్నైతే కస్టమర్ రస్ ఉన్నది.
వీళ్ళ షాప్లో కోసం అనేసి పర్చేజ్ చేయడం కోసం మేము వచ్చాము. ఈ కలెక్షన్స్ అంతా చాలా బాగుంది సార్. ఈ కలెక్షన్ చూసి నాకే ఒక షాప్ పెట్టాలనిపిస్తుంది.
సార్ ఇక్కడ మీకు అంతా ఓకే సాటిస్ఫాక్షన్ అయినట్టే సార్ మీరు?
101% కల్మషం లేకున్నట్ల ఖరీదు చేయొచ్చు.
ఓకే ఓకే ఓకే. హలో అండి అందరికీ నమస్కారం, నేను మీ Anand. Welcome back to Aruna textile factory outlet ముందుకు స్వాగతం చెప్పుకుంటున్నాను. ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను మీకు silk godown and daily wear godown ఏ విధంగా గోడౌన్లో స్టాక్ ఉంటుంది. ఇదంతా మీరు చూసుకున్నట్టయితే మనకు స్టాక్ అన్నమాట. ఇది ఓన్లీ ఫస్ట్ గోడౌన్, ఇంకా దీని పైన ఇంకో సెకండ్ గోడౌన్ ఉన్నది. ఇది మొత్తం ఒక గోడౌన్ చూపిస్తే ఒక ఫుల్ లాంగ్ వీడియో అవుతుంది కాబట్టి సో షార్ట్లోనే మీకు చెప్తున్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ మనకు డైలీ వేర్ కానీ వర్క్ ఐటమ్ కానీ ఈ టైప్లో మీకు total bunch by hand work items ఇవన్నీ టోటల్ మనకు గోడౌన్లో చూడడానికి లభిస్తాయి. ఇక్కడ మీరు స్టాక్ చూసుకున్నట్టయితే ఈ టైప్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్ లేదా జార్జెట్ మెటీరియల్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క దాంట్లో మీకు 4 పీస్ బండల్ వస్తుంది. బండల్ కూడా చూసుకోవచ్చు, కలర్ ఆప్షన్ కూడా దీంట్లో డిఫరెంట్ ఉంటాయి. ఈ టైప్లో మీకు టోటల్ పార్టీ వేర్ ఐటమ్ మీరు చూసుకున్నట్టయితే చూడండి, టోటల్ హ్యాండ్ వర్క్ ఇవన్నీ స్టాక్ అనేది కస్టమర్ సెలెక్షన్ చేశారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే అబ్బాయి కంటిన్యూగా ఈ విధంగా ప్యాకింగ్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చూడండి, కస్టమర్ ఏ సెలెక్షన్ చేశారో అవే వాళ్ళకు పార్సల్లో వెళ్ళిపోతున్నాయి. అండ్ ఇటు పక్క మీరు చూసుకున్నట్టయితే ఇటు పక్క మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు టోటల్ సిల్క్ గోడన్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మీకు పట్టు, పటోలా, కాంజీవరం, బనారస్, చందేరి సిల్క్ ఇలాంటి టోటల్ బాక్స్ ఐటమ్ మీరు చూసుకున్నట్టయితే ఇవన్నీ చూసుకున్నట్టు చూడండి, పట్టు టైప్ లో ఇవన్నీ మనకు స్టాక్ అనేది ఇప్పుడు న్యూ స్టాక్ వచ్చాయి. ఇక్కడ మనకి ఎందుకంటే ఉగాది స్పెషల్ రాబోతుంది కాబట్టి ఆ టైప్ లో కలెక్షన్ తీసుకొచ్చాను. ఇవన్నీ వెరైటీ చూసుకోవచ్చండి. ఇవన్నీ వచ్చేది మనకు సిల్క్ అనమాట టోటల్ ఐటమ్. అండ్ ఇటు పక్క మీరు చూసుకున్నట్టయితే బాక్స్ ఐటమ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్ గా బాక్స్ ఐటమ్ ఏ విధంగా ఉన్నది, డెలివరీ ఐటమ్ ఏ టైప్ లో వస్తుంది, ఇవన్నీ మీరు చూసుకున్నట్టయితే 125 రూపాయలు మన దగ్గర డెలివరీ ఐటమ్ స్టార్టింగ్ ఉన్నది. ఇవన్నీ బాక్స్ ఐటమ్ మీరు చూసుకోవచ్చు. కేటలాగ్ ఐటమ్ లో ఈ విధంగా ప్రతి ఒక్క బాక్స్ ఐటమ్ వస్తుంది. అండ్ మీకు ఏ టైప్ లో కలెక్షన్ కావాలి, ఏ విధంగా కలెక్షన్ కామెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, అప్పుడైతే నాకు అర్థమైంది. స్క్రీన్ మీద నెంబర్ వస్తున్నాను, స్వయంగా నా నెంబరే, మీరు డైరెక్ట్ నాతోనే కాంటాక్ట్ చేయొచ్చు. ఇటుపక్క మీరు చూసుకున్న అయితే కస్టమర్ రస్ ఉన్నది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వీరన్నీ వచ్చేసి మనకు కేటలాగ్ ఐటమ్ సెలెక్షన్ చేసుకున్నట్టు అవుతున్నారు. అండ్ డైరెక్ట్ మీరు లైవ్ లో పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం ఒకసారి కాంటాక్ట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో కొన్ని కస్టమర్ వచ్చారు, వాళ్ళకు రివ్యూ తీసుకున్నాను అండ్ వాళ్ళకి ఎలా ఎక్స్పీరియన్స్ అనిపించింది, ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి సార్ నమస్కారం సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నమస్తే సార్, మేము బళ్ళారి నుంచి వచ్చామండి.
బళ్ళారి నుంచి వెళ్ళి. ఓకే, మీ పేరు సార్?
బళ్ళారి, కర్ణాటక. నా పేరు సతీష్ చంద్ర అని.
సతీష్ చంద్ర. అంటే ఎలాగ సార్ మీ షాప్ అంటే ఇప్పుడు ఆల్రెడీ షాప్ ఉందా లేదా ఇప్పుడు స్టార్ట్అప్ చేస్తున్నారా?
ఈయన కిషోర్ కుమార్ అనేసి ఈయనది షాప్ ఉంది బళ్ళారిలో.
కిషోర్ ట్రేడర్స్.
నమస్కారం సార్, బాగున్నారా?
వీళ్ళ షాప్లో కోసం అనేసి పర్చేజ్ చేయడం కోసం మేము వచ్చాము. ఈ కలెక్షన్స్ అంతా చాలా బాగుంది సార్. ఈ కలెక్షన్ చూసి నాకే ఒక షాప్ పెట్టాలనిపిస్తుంది.
Thank you, thank you sir.
Okay sir, okay.
Sir sir మీరు ఇప్పుడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు.
అవునండి.
సో అంటే ఏ విధంగా అంటే మీరు స్టార్ట్ చేస్తున్నది అంటే ఎంతవరకు మీరు బడ్జెట్ అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు మామూలుగా జనరల్‌గా ఊరికే ట్రై చేస్తామనుకున్నాము. ఇప్పుడు ఇక్కడ రాంగానే ఈ షాప్‌లో ఒక కొత్త ప్రపంచం కనిపిస్తుంది నాకు.
అవునా, thank God.
అవును. చానా ఇంకోటి
ఇక్కడ అంటే మీకు కలెక్షన్ ఏ విధంగా ఉన్నాయి సార్? ప్రతి ఒక్కటి మీరు చూసే ఉంటారు, సో మీకు అర్థమయ్యే ఉంటుంది.
అవును. కలెక్షన్ ఇప్పుడు ఎన్ని చూసినా కూడా ఒకటికి మించి ఒకటి ఉన్నాయి. మరో ప్రపంచం కనిపిస్తా ఉంది. కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి ఒక మార్గదర్శకం అనుకోవచ్చు ఇక్కడ.
ఓకే, సో చూసారా సార్, చూసారా ఫ్రెండ్స్, మనం వచ్చేసి బళ్ళారి నుంచి వచ్చారంట సార్. వచ్చేసి కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారంట. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చూడండి, లైవ్ లో కస్టమర్ విజిట్ చేస్తున్నారు. సార్ ఇక్కడ మీకు అంతా ఓకే సాటిస్ఫాక్షన్ అయినట్టే సార్ మీరు?
101% కల్మషం లేకున్నట్ల ఒక ఖరీదు చేయొచ్చు.
ఓకే ఓకే ఓకే. సో చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా డైరెక్ట్ ఒకసారి లైవ్ లో పర్చేస్ చేయాలనుకుంటే ఈ విధంగా ఎక్స్పీరియన్స్ మీకు కూడా కనుక్కున్నారు. అండ్ మీరు కూడా కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్అప్ చేస్తే మాత్రం నేను చెప్తున్నాను, ఆల్రెడీ మినిమం ఆర్డర్ మన దగ్గర వచ్చేసి 25 నుంచి 30 వరకు మినిమం ఆర్డర్ మీరు కొత్తలో స్టార్టింగ్ చేస్తే మాత్రం ఫుల్ ఒక సపోర్ట్ గైడ్ అనేది ఇస్తుంది. ఇటు పక్క మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా కస్టమర్ కంటిన్యూ వస్తున్నారు. శాంపుల్ మీరు చూసుకున్నట్టయితే అన్ని శాంపుల్ మనకు వచ్చేసి సిల్క్ అంటే వచ్చేసి మనకు డైలీ వేర్ ఐటమ్ కానీ, వర్క్ ఐటమ్ కానీ, పార్టీ వేర్ కానీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకేం ఫ్రెండ్స్, ఇంకా మరికొన్ని డీటెయిల్ మీకు కావాలనుకుంటే ఇప్పుడే మీరు కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, స్వయంగా మీరు నాతో కాంటాక్ట్ చేయొచ్చు. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు.